మంగళే
నీ నీళ్ళ వల్ల కాంచి ఇప్పుడు కొడుకులకు వచ్చిందా?
మంగాలోని మంచి పాడి పాడి అద్దం చూడు నా చూడు, కత్తి చూడు నా కల్పాదుడు, అబ్బాస్ కటింగ్ నేను చేసేదాను, అరే బేబీ కటింగ్ నేను చేసేదాను,
ఇది హరి ఏ మంగళవారం
గాంధీ కటింగ్ నేను చేసే. అరే వచ్చినయ్యా మంగళ వచ్చినయ్యా.
ఎట్లా ఎట్లా చేస్తావురా కటింగు?
ఏ మంగళవారం ఎవరు? అందుకని నీ దుకాణాలకు ఎవడు వస్తలేడు.
నువ్వు నా నువ్వు నాకు చెప్తావా?
నేను మొత్తం మంగళ వచ్చినావు
నీ దుకాణాలకు అందుకని వస్తలేడు. ఇంకా పోషమ్మ గుడి కాడ ఉట్టిన కుడిచే కూర్చొని గిక్తాడు.
చిన్న డబ్బా
నీ అవయి ఎన్ని సీతలలో తిరుగుతున్నావు?
అదే స్నేహితుడు రెండు మంది లేరు నాకు, నువ్వు ఒక్కనే ఉన్నావు గిరాకీ, నువ్వు ఒక్కనే ఉన్నావు గిరాకీ నాకు. అరే అత్తినయ్యా మంగళ అత్తినయ్యా,
నీ అక్క ఉరికించుకుంటూ కొడతావు, ఉరికించుకుంటూ కొడతావు అనుకుంటున్నావు.
వారు వారి నిలువేయకుండా కడిగిరా
నీళ్ళు పోయకుండా
అటు కత్తెర దిగద్దా?
కాదురా. ఇప్పుడు అదేనే
నా డబ్బానా ఇది? నా డబ్బాలకు వచ్చినావా? నీ కత్తిరి
మరి దొంగల కదా
ఉండదు.
దొంగ దగ్గర మన నీళ్ళు వచ్చేదాను, ఏయ్ మానేర్లా నిన్ను పెట్టేదాను.
మన నీళ్ళు వచ్చి మా నీళ్ళు పెడతాం.
అదయ్యా మానేర్ల మానేర్ల కడుగుతా పత్రికలు దిగుతుంది. అరే వచ్చినయ్యా మంగళ వచ్చినయ్యా, గోరు కూడా నీకు తీసాను, గోరిగడ్డకు నిన్ను పెట్టేదాను. నీకేం నాశనగానే పుట్టిందా లేకున్నది అంటాను.
దాని కొడుకు గోర్లు గోర్లు తీసి గోరు కడతాం.
గోరి కడతావు.
కాదయ్యా నీ గోరు తీసి గోరీలల్లో వారేస్తా, తొక్కులల్లో అవతల గట్లా.
గోరు అవతల కానీ
అరే వస్తున్నాయ్యా మంగళ వచ్చినయ్యా, గడ్డ వల్ల నీకు చేసేదాను, గడ్డకల్లా నిన్ను పెట్ట.
చెడ్డ మొఖంలో చెప్పు.
అందుకని నీ దుకాణానికి ఎవడత్తలేదు.
నీ దుకాణానికి ఎవడతారా? నీ నీ అక్క వానికి ఓట్ల పాయింట్ ఉన్నది గడ్డి.
నా డబ్బై రికా ఉంటుంది.
ఈ అవకాడే
అరే ముక్కు దగ్గరికి వెళ్ళి నిన్ను తీసేదాను, మురికాను నా నిన్ను పెట్టి.
ఇంకా ఎగిరి గుడ్డ మీద
నీకు నాశనగానం పుట్టిందానా?
కొడుకు మురికాల పెడతారా నేను ఎగిరి కొడుకులు.
అరే నీ ముక్కులకి నీకు ముచ్చల్లో వారేస్తున్నా అంటాను.
ఆహా వేసాయి.
వస్తున్నాయ్యా మంగళ వస్తున్నాయ్యా, ఎన్ని కటింగ్ నీకు చేసేదాను, గాంధీ గాంధీ కటింగ్ కొట్టన్నా, గాంధీ కటింగ్ వంద,
ఎందుకంటే
బేబీ కటింగ్ నూట యాభై,
నేనేమన్నా పోయి నలభై ఐదు కొట్టా
కలరల్లా నీకు పెట్టదాను, కర్మేర్ డ్యాములా పెట్టదాను.
కొడుక.
ఓయ్యా ఇప్పుడు వాడికి వచ్చామనుకో, వీడు ఊళ్ళో పోయి అందరితో చెప్తావు.
నువ్వే ఒక్కది మంగళాన్ని నీకెవరు
మళ్ళీ వీడు ఊరంతా ఎలా ఎలా చేస్తాడు.
ఈ ఇల్లు నాది, ఈ ఇల్లు నాది మళ్ళా.
ఏ అరే కలర్ వేసినావా?
ఎవరో లేదు.
వేసిన వేసిన
గడ్డ చేసినావా? ఓకే ఇక చాలు, నీ కటింగ్ చాలు.
మిసాలు ఇది అన్న
అద్దు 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 అద్దు.
కొంచెం లేతగా పెడతా మిసాలు.
ఇంకేమన్నా ఏమంటావా?
నువ్వు రాతగా పెడితే నాకు కొంచెం ఇట్టయితే ఉంది ఇంకా అద్దు. కానీ ఎంతైనా అరే వారి బ్రాహ్మణ్స్ పొల్లం తీసుకొచ్చిర్రు, ఆ యొక్క లేత మాట తోలుతున్నది అంతే కదా.
తోటలు ఉన్నారు.
అంతే.
కానీ అయ్యగారు చెప్పుర్రి
ఏమని
మీ ఆడబిడ్డకి ఇట్లా చెప్పుదామా?
అత్యంతలు బరాబర్. ఏ అక్కడ దాకా వద్దు, అవసరం వద్దు,
ఆడబిడ్డలు బావాలద్దా?
మానవరాత్రి కానీ మంగళారతి లేదు.
మంగళవారి గింగళవారి తెలియదు.
ఆ,
కానీ నా లగ్గం అత్యంతలేసుడు ఆ ఏందో పెద్దగా మీరు శనివేసుడు కాదు.
ఏదో ఆకు ఒకలను తెచ్చుకున్నాడు,
ఆ ఆకు ఒకరాన్ని తీసుకున్నాడు.
అల్కగా లేచిపోయినట్టు చేయాలంటావు.
అవన్నీ ఉంటాయి.
లేచిపోయిన వాళ్ళు చేసుకున్నట్టు దండలే,
అరే మెడల పుస్తకట్టాల తీసుకొని రావాలి అంతే. ఆకు ఒకరు బంధు, అత్యంతలేసుడు బంధు, ఆ ఏ అన్ని బంధు.
బిర్యానీ చేసాం
అందుకోసం
మంత్రాలు గింత్రాలు లేదా?
నీ బరువే.
మంత్రాలు ఎక్కడికి ఇంత వాడు అయ్యారు నుండి పిలువురా చెప్తా.
అరే అయ్యా అంత నీ దగ్గరలే పోపైతా.
ఏం
మా అమ్మవారు పప్పుల కొద్ది ఇంగ ఎక్కువ వేసింది, గోకుడు ఎక్కువ పెడుతుంది.
ఏందిరా
ఓ ఇంకెక్కి పెడితే బొంగు వేసింది, బొంగు గోకుడికే గీకుడే గోకుడు, గోకుడికే గీకుడు మందు.
గోకుడు పెడతాను. ఏంది నేను బాగుంటున్నాను?
ఉస్నా సందీప్ ఉస్నా తీసుకు వెయ్యి రూపాయలు పెట్టినా పోతలేదు.
పన్నెండు వందలు పెట్టినది కావాలి పోలే, మళ్ళీ మూడు వందల తొమ్మిది వరంగల్
కలవలే. అబ్బో సందీప్ వేస్ట్ అయిపోయింది.
పనికిరా.
కానీ అయ్యారు ఇగో మా రాజు చెప్పినట్టు అంత నీ దగ్గరలే మోపైతారా?
ఏం చేయాలా
వాడు మంగళవాడు అట్లా, ఈ అయ్యగారు ఇట్లా, ఇంకా సగల వాడు.
అయ్యా?
ఓ సద్దినం
తద్దిన పెట్టన్నా, దినవారమా, ఏడాది మాసికమా, నెల మాసికమా?
ఇలా కొడుకు ఇంకా వీడు మొత్తం మొదటికి పెట్టిండు.
అయ్యా తద్ద మీ అయ్యకు బియ్యం ఇస్తావా? బాయికి ముగ్గు పోతావా? మీ అత్త పెద్ద మనిషి.
చూసుకో
నీకేమైనా అడగాల పుట్టిందిరా?
అయ్యా
వాళ్ళ వాళ్ళకన్నా మరి రాజులకి అట్లా అంటారు, ఒక్కరు అంటారు ఈ అంటారు.
అయ్యా
నువ్వు అంత మంచి పేరు చేసుకుంటున్నావు వాళ్ళు.
ఇల్లుకి ముగ్గు ఇస్తావా? లాట్రూమ్కి ముగ్గు ఇస్తావా? మీ అయ్యకి ఇట్లా బియ్యం ఇస్తావా?
ఇప్పుడు ఏం మేము పెత్తరం అసలు
ఎప్పుడు ఇస్తారు? ఇవాళ ఏ రాదు, రేపు పూట కడుతుంది. అయ్యా ఏంది మీ వాంతి?
మేము ఎప్పుడు పడితే అప్పుడు ఇయ్యం మేము. నువ్వు గీకుడు పెట్టకు, జిలజిల అంటాను.
ఎందుకు
నువ్వు ఆ గీక్కుంటే మీ చేసి చేసావు నాయన.
ఏం చేయాలి బాంచను? మా అమ్మగారు ఈతల
నాకు నాకు పెళ్ళిరా,
లేకపోతే ఒక
ఓయ్యా టైం అవుతుందా?
నాకు టైం అవుతుందట.
నీకు పెళ్ళ,
అవును
నీకేం పెళ్ళి కానీ నీకు నాశకల దగ్గర వాళ్ళదా?
సోమవారం అయిందిరా.
నీ అత్త నీ కొడుకు నీకు మామ అనిపిస్తారా? నీకు పెళ్ళి
ఏ బామనోడా కట్నం తీసుకొని పోయేటోనివి,
అంతే అన్నారు గారు
చెండాలి గారి కొడుకు గలీజ్ ముండ చెండాలి గారి కొడుకు పది ఇస్తే కాడ ఇరవై అయితే ఏమన్నావు అయ్యా?
తోలు బిర్రు తోలు ఏందిరా
ఏమన్నావు?
మన అంత కలిసి అయిపోతారు.
నీకే నీకేమైనా వస్తుందా?
అయ్యగారు నేను చెప్పేంటావా,
నీకేదైనా
ఏంది
నేను ఆయనతో చెప్పి ఇంకా పది రూపాయలు ఎక్కువ ఇప్పుడు ఐదు లక్షల పైసలు ఇప్పిస్తా. ఆయన చెప్పినట్టు మీరు గంత లేకపోతే ఈ విమానం మోగిస్తాడు మరి.
నాకేంది ఏమైనా పెళ్ళి పెరట్లయితే మనకేంది పప్పు అన్నం దొరకాలి.
నాకంతే నాకంతే
అయ్యగారు
నువ్వేరా అయ్యగారు? నువ్వేనా?
అయ్యా
ఆయన చెప్పినట్టు చేయరా నువ్వు అంతే.
అయ్యా ఎలా మంత్రం లగ్నం చేస్తా నేను అన్ని మంత్రాలు చదువుతా.
అత్యంతలు బంధు, మంత్రాలు బంధు,
వినాయక మంత్రం ఎరికైనా, దినాల మంత్రం ఎరికైనా, లక్ష్మీదేవి మంత్రం ఎరికైనా, పూజ మంత్రం ఎరికైనా,
పూజ మంత్రం
అంటే నువ్వు అన్ని చదువుతావా?
అన్ని చదువుతా.
ఓ అయ్యా
అన్ని అవసరం లేదు, ఏ మంత్రం అవసరం లేదు.
అంతే ఉట్టిగానే పళ్ళు పెట్టి వచ్చేది లేక అంతే నువ్వు.
అదే లగ్నం తారాబలం అంతే.
అంతేనా?
పళ్ళు పెట్టి అక్షంతలు.
అయ్యో భగవంత, నాలుగు వేల పారు అత్య వాటికి
ఏందో ఈ సల్లమ్ముడు మంగళారతి వాడు వాడు ఎక్కడిరా?
పంటలు కొట్టు లేదు. అశోక్ అశోక్ గారు లెక్క
అయ్యో మేము అన్ని వాడికి వచ్చాం, డబ్బులు వాడికి వచ్చాం, సప్పులు వాడికి వచ్చాం.
పాటలు పెట్టి లేదు
అయ్యారు పని బాగా ఇదేనా?
అగో ఆనాడు అమ్మాయి తీసుకొని రంగ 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 లేదమ్మాయి తోట తోట వేడిగా తిన్నానా బొమ్మ. అయ్యయ్యో అత్తరాత్రి పన్నెండు కొట్టేయాలా
అయ్యా నాకు పీకేది
బసవదేవుడు కట్టి కొరకు కళ్యాణం ఉత్తరం సంటి పిల్లలు పేరరిగింపనియాల. అగో అత్తమని అత్తని సారా
కరపత్రం కట్టు, కరపత్రం కట్టు, కరపత్రం కట్టరు.
ఆయన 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 లేవడు ఇక.
ఆర్బిటే గౌరవ, ఆర్బిటే గౌరవ.
మంగళ ఆడతారు, ఆడబిడ్డ లేదు, మనం ఆడబిడ్డ లేదు.
అయ్యారు నువ్వు పది మంత్రులు చదివే కాడ నాలుగే చదువు, నీకు డబ్బులు ఇచ్చేది ఇస్తా నేను.
ఓకే ఓకే ఓకే
నువ్వు నన్ను నువ్వు నన్ను నమ్ముకో,
మేను మేని చదువుకుంటా పోరాదు.
ఓకే ఓకే సరే సరే. రేపు పొద్దున మనం కలవ కలమంచి చదువుకుందాం.
వాడు కేవలం ఒక ఇల్లే ఉన్నది, ఇల్లు కూడా అమ్ముకుంటాడు ఇక.
రేపు గర్వాలు అయితే కాడ బాగా అవుదాం.
నిన్ను నమ్ముకుంటాడు,
నేనున్నా, నువ్వు నన్ను నమ్ముకో,
అజయ్ గారు చెప్పపోగారా ఉన్నది అమ్ముకో.
ఓకే
నీకేరా ఎలాంటి బాధ లేదు, డబ్బులు ఇచ్చే బాధ్యత నాది.
ఓకే ఓకే.
గీ అయ్యా మరి ఆగు ఓకలు
ఏ బంధు, ఆకువోకులు అన్న మాట బంధు,
అని బాధ
పనులు లేవా?
ఎందుకంటే బంధు లేవు నీకు.
ఓ అయ్యా ఆగు ఓకలు అందించుకుంది పెళ్లి అంటాడు వాడు.
ఓ ఆకుమొక్కలేదు పెళ్ళి అదయ్యా,
అది ఒక్కటి పని చేయిపే.
అది ఎంత పని చేస్తారయ్యా? ఆకుమొక్కలేదు పెళ్ళే బాగుంది ఇక.
పెళ్ళే పని
ఏయ్ ఆకు ఒకలైతే నోటదియా చేతుది
అయ్యా అయ్యా చేత ఏదో నీవు అయిపోయమ్మ, నువ్వు మీద రాదు నాకంతే.
అది కానీ
నువ్వు చదవరా
ఆ శుక్లం బలదం లక్ష్మీశ్వరమే అనుకుంటానమా భయానమా తెరాయనమా లక్ష కొడుక లాభి కొడుక.
వారి వారి నీకేనా హరగారం వచ్చిందిరా? మంత్రాలు చదవంటే లంచ కొడుకులు అమ్మి కొడుకు అంటానా?
అన్నట్టే నేను చదువుతానా?
అదే గతకాలం మీకు పెళ్లి మంత్రం ఎరికేనా?
తెలియదు.
ఆ ఇళ్ళ కట్టి పూజ మంత్రం ఎరికేనా?
లంచ కొడుకులు అమ్మి కొడుక తెలియదు.
వినాయకుని కాడి మంత్రం ఎరికేనా? పెళ్ళి అయ్యేటప్పుడు ఏం చేస్తారు ఎరికేనా? గాయ గారు ఉసిపోయినా బలిదానమా అంటాడు. అన్నప్పుడు ఆ కాదు కాదు సప్పుడు కాదు సప్పుడు కాదు అన్నాడు. అన్నప్పుడు
సప్పుడు పడతలేడు ఇక్కడ తిరుగుతాడు.
ఆ సప్పుడు కొడతాడు తిరుగుతూ ఉంటాడు. పెళ్ళి అక్కడ డీజే అక్కడ అయ్యా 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 చిలకడ బెల్ల చిలకడ బెల్ల మంత్రాలు ఎక్కడికి మానవ నచ్చిన మంత్రాలు
మంత్రాలు దారా
అరే సప్పుడు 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 కాలుకు మెడలు పెట్టు మెడలు పెట్టు.
పెట్టినా
తాళి కట్టాను మహా తాళి కట్టాను మహా తాళి కట్ట. కట్టవయ్యా నువ్వు ఇవాళ పెళ్లి చేసుకున్నావా? కట్టేసుకున్నా కట్టా మనం కట్టా మా ఇద్దరు నువ్వు నాకు తాళి కట్ట బండి బాయ్ పడతాను పా.
కట్టలేదంటే
ఇద్దరు
అవురా వీళ్ళు బైక్ పుషంజన పాడున్నది.
కట్టడా?
తాళి కట్టు తాళి కట్టు.
తప్పుడేరా?
సప్పుడు సప్పుడు.
కట్టబే.
అయ్యా నాకు ఒకరు అనుకో.
ఆ ఏ పెళ్ళి అయిపోయింది, మంచి అయిపోయి.
లే, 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 లే.
లే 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 ఖచ్చితంగా నేను.